కాదు దేవి, కొద్దిసేపు ఇంట్లో స్నానం చేస్తాను. ఆ స్నానం చేసే అని చెప్పు అంగట్లో చూసుకోలేవు, పరిగెత్తి వస్తావా? ఇవాళ ఇడిచిపెట్టి పరి మరి ఎందుకు పరిగెత్తి వచ్చినావు?
అత్త అందరికీ ఇచ్చినాను అత్త. హిందీ అయిపోవచ్చిన హిందీ అయిపోచ్చినాడు అత్త.
ఇంది అయిపోతే ఏమి ఇచ్చేకి?
అత్త అయిపోయి ఏది అడిగినాడా నాకు అర్థం కాలేదా, మళ్ళా టమోటాలు చూపించినాడత్త.
చూపిస్తే
అచ్చా బావు అచ్చా బావు అని అన్నాడత్త. నాకేం అర్థం కాకుండా దానికి ఇంట్లోకి వచ్చి నీకు చెప్పినాను అత్త.
అచ్చా బౌ అచ్చా బౌ అనే కాదు, టమోటాలు అచ్చా మంచివి కా అని చెప్పిండేది అది హిందీలో అది చెప్పినాడు.
అంతా
అక్క మంచివి కా టమోటాలు అని అర్థం, దాని అర్థము.
ఊనా
టమోటాలు ఇడిచిపెట్టి అంగడి ఇడిచిపెట్టేసి ఇంట్లోకి పరిగెత్తి వచ్చినావు చూడు.
అత్త? అయిపో అన్నీ అట్లా అడిగాలకు నాకు అర్థం కాక ఇంట్లోకి వచ్చేసినాను అత్త.
ఇంట్లోకి వచ్చేసి అంగడి ఇడిచిపెట్టి వచ్చేస్తారా ఎవరు? నా పేదని ఎత్తకపోతే
అత్త ఎత్తబోర్లే అత్త.
ఎత్తకపోరు అత్త పాపం ఏమో పాపం చెప్పి పాపం అందరూ పచ్చి పాపం సత్య హరిశ్చంద్రులు ఉంటారు, ఎత్తకపోకోకోకోకుండా భలే చెప్పినావు. కాదు అంగడి ఇడిచిపెట్టి ఇంట్లో పరిగెత్తి వస్తే ఎవరిన ఏందని ఎత్తకపోతే ఎట్లా?
అయినా అర్థం కాలే, అచ్చబో అచ్చబో అంటే ఏందని అర్థం కాకంటే.
అచ్చా బో అంటే మంచివి ఎక్క, అచ్చా బో అని అచ్చా గిన్కో ఇవి మంచివి కాని.
ఊనత్త.
ఇది శనగిత్తనాలు ఇచ్చినావు చూడు ఎవరికో, అర్ధ కేజీ అని చెప్పి కేజీ తూకం వేసి పెట్టినావు, మళ్ళీ నేను వచ్చి తూకం వేసుకుంటా.
అవును
ఇట్లా చేస్తావు రోజు లోపలికి పోతే చాలు.
అత్త, వాళ్ళు కేజీ అడిగినారు అత్త.
కేజీ అడిగితే అర్ధ కేజీ అని చెప్పిరే నాతో.
అవునత్త. అయ్యో వాళ్ళ కేజీ అన్నారు నాతో.
ఇది కేజీ అన్నారు. డబ్బులు ఎంత ఇచ్చినారక్క?
నానత్త అత్త నూరు రూపాయలు ఇచ్చినారు అత్త.
నూరు రూపాయల కేజీ శనగిత్తనాలు వస్తాయేమే.
అత్త
మనము పెద్ద డ్యాగరి పెట్టుకొని ఇట్లా దానాలు చేద్దాం అందరికీ.
దానమత్త.
డ్యాగరి పెట్టుకొని దానం చేస్తున్నాము, అంగడి కాదు పెట్టిండేది మనము. డ్యాగరి పెట్టుకొని దానాలు చేసే కూర్చున్నాం ఈడ, ఇందుకు అంగడి పెట్టినాం మనం డబ్బుల కోసం. శనగిత్తనాలు ఎక్కడన్నా నూట నూరు రూపాయలు కేజీ ఇస్తున్నామంటే నీకు దండేసి ఇట్లా దండం పెట్టుకోవచ్చు ఇట్లా. పోయి పో ఇంట్లోకి పో.